Hi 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 friends, ఎలా ఉన్నారు మీరంతా? I hope మీ అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకుంటున్నానండి. సో గైస్, ఈరోజు 16వ తారీఖు 12వ నెల 2024 ఫస్ట్ మంత్. కోవిడ్ విషయానికి వెళ్దాం. కోవిడ్ విషయానికి వెళ్తే నిన్న ట్రాఫిక్ అధికారులు భారీగా చెకింగ్ చేశారు, భారీగా ఫైన్లు వేశారు. సో 2736 మందికి ఫైన్లు వేశారు. నెక్స్ట్ 31 మందిని పైగా అరెస్ట్ కూడా చేశారు. తర్వాత నలుగురు ఇరానీ వాళ్ళకి కువైత్ క్రిమినల్ కోర్టు జీవిత ఖైదు, లైఫ్ సెంటెన్స్ విధించిందండి, జీవిత ఖైదు విధించింది. సో వాళ్ళు డ్రగ్స్ సప్లై చేశారు. డ్రగ్స్ అంటే డ్రగ్స్ సప్లైలో రెడ్ హ్యాండ్గా దొరికిపోయారు అనమాట. నెక్స్ట్ కువైట్లో ఇప్పుడు టెంపరేచర్ తగ్గుతుందండి ఈ రోజు నుండి. సో -3 డిగ్రీల వరకు వెళ్ళే అవకాశం ఉందని చెప్పి వాతావరణ శాఖ అధికారులు తెలియజేశారు. సో నెక్స్ట్ ఆస్తమా ప్రాబ్లం ఉన్నవారు, క్రానిక్ డిసీజ్ ఉన్నవారు జాగ్రత్తగా ఉండని చెప్పి అధికారులు తెలియజేశారు. సౌదీ విషయానికి వెళ్దాం. సౌదీ విషయానికి వెళ్తే సౌదీలో కూడా చలి భారీగా పెరుగుతుందండి. సో సౌదీలో ఎంత భారీగా పెరుగుతుందంటే వాటర్ గడ్డగడ్డేస్తుంది. కొన్ని రకాల ట్యాప్స్లో నుంచి కూడా వాటరు ఐస్ ముక్కలు ఐస్లో బయటకు వచ్చేస్తున్నాయి అన్నమాట. సో అంత భారీగా చలి పెరుగుతుంది సౌదీ ఏరియాలో. నెక్స్ట్ ఇంకో విషయం ఏంటంటే హుఫూఫ్ సౌదీ అరేబియాలో హుఫూఫ్ అనే ఏరియాలో మొబైల్ ఛార్జింగ్ షార్ట్ సర్క్యూట్ అవడం వలన ఒకే ఫ్యామిలీలో ఏడుగురు చనిపోయారు. ఏడుగురు చనిపోయారు సౌదీలో, ఓకే, కేవలం మొబైల్ ఫోన్ వల్ల. ఓకే, నెక్స్ట్ సౌదీలో కొత్త బర్గర్ అండి. ఈ బర్గర్ పేరు లోకస్ట్ బర్గర్ అనమాట. అంటే మిడతలు మంచి కరకరలాడతాయండి మిడతలు. సో మిడతలతో బర్గర్లు ఇప్పుడు సౌదీలో కొత్త ట్రెండ్గా మారింది. దీన్ని లోకస్ట్ బర్గర్ అంటారంట. చాలా సేల్ అవుతుందంటండి బర్గరు. ఎవరన్నా సౌదీలో ఉంటే ట్రై చేయొచ్చు. నెక్స్ట్ యుఏ విషయానికి వెళ్దాం. యుఏ విషయానికి వెళ్తే షేక్ జహాద్ రోడ్లో పలు చోట్ల కారు యాక్సిడెంట్లు అయ్యాయి. నెక్స్ట్ కోఫర్కెన్ రోడ్లు అనమాట. ఈ ఒక బస్సు ఓవర్ టర్న్ అయిపోయింది. అంటే వాళ్ళ అకామిడేషన్కి 5 నిమిషాలు వెళ్ళిపోతారు అనుకునే టైంలో యాక్సిడెంట్ అయిపోయింది, బస్సు యాక్సిడెంటు. సో 9 మంది స్పాట్లో చనిపోయారు, 73 మంది గాయపడ్డారు. సో ఇందులో మన తెలుగు వాళ్ళు కూడా ఉన్నారండి. ఈ యాక్సిడెంట్ సమయం వీడియోస్, ఫొటోస్ నా దగ్గర ఉన్నాయి, కానీ యాజ్ ఏ కమ్యూనిటీ గైడ్లైన్స్ యూట్యూబ్లో షో చేయకూడదు. ఓకే, సో అందువల్ల నేను అట్లా షో చేయట్లేదు. న్యూస్ అయితే మాత్రం ఈ చనిపోయిన వాళ్ళలో మన తెలుగు వాళ్ళు కూడా ఉన్నారంట. నెక్స్ట్ 2005 నుండి 2025 నుండి పీక్ ట్రాఫిక్ అవర్స్లో హెవీ హెవీ ట్రక్స్ ఏవైతే ఉంటాయో వీటిని కొన్ని కొన్ని రోడ్లపైన బ్యాన్ విధిస్తున్నారు. హెవీ ట్రక్స్ నడిపే వ్యక్తులు జాగ్రత్తగా ఉండాలి. సో నెక్స్ట్ వామన్ విషయానికి వెళ్దాం. వామన్ విషయానికి వెళ్తే వామన్ కోస్టల్ ఏరియాలో వెదర్ చాలా డస్టీగా ఉందండి. సో అంటే విజిబిలిటీ తక్కువగా ఉంది. డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో డిస్టెన్స్ మెయింటైన్ చేయాలి. నెక్స్ట్ కొన్ని గవర్నమెంట్ మీటింగ్స్ కూడా కొన్ని క్యాన్సిల్ అవుతున్నాయి. తర్వాత ఐతం బిన్ తారక్ గారు బెలారస్ ప్రెసిడెంట్ గారితో పరస్పరం మీట్ అయ్యారు. ఒకరికొకరు బహుమతులు ఇచ్చిపుచ్చుకున్నారండి. వ్యాపార లావాదేవీలు, ద్వైపాక్షిక సంబంధాల కోసం చర్చలు జరుపుకున్నారు. నెక్స్ట్ బహ్రెయిన్ విషయానికి వెళ్దాం. బహ్రెయిన్ విషయానికి వెళ్తే నేషనల్ డే సందర్భంగా బహ్రెయిన్లో ఫైర్ వర్క్స్ ఏర్పాటు చేశారు మనకు బహ్రెయిన్లో. నెక్స్ట్ మెజెస్టిక్ కింగ్ గారు 896 మంది జైలు ఖైదీలకి క్షమాభిక్ష ప్రసాదించారు. నెక్స్ట్ వెదర్ కొంచెం డస్టీగా ఉందండి బహ్రెయిన్లో. ఈ వెదర్ డస్టీగా ఉండడం వల్ల కొన్ని రకాల గవర్నమెంట్ మీటింగ్స్ కూడా క్యాన్సిల్ అయిపోయాయి. తర్వాత 41,000 బెహ్రనీస్కి ఈ సంవత్సరం ప్రైవేట్ సెక్టర్లో జాబులు కూడా ఇచ్చారు. సో నెక్స్ట్ ఖతర్ విషయానికి వెళ్దాం. ఖతర్ విషయానికి వెళ్తే బోన్ బర్డ్ అనే food company Qatar west walking ఏరియాలో కొత్త ఒక బ్రాంచ్ ఓపెన్ చేసింది. నెక్స్ట్ ఖతర్ సెంట్రల్ బ్యాంక్ వారు అఫీషియల్గా ఈ నేషనల్ డే హాలిడేస్ అనౌన్స్ చేశారు 18, 17వ తారీఖున. ఓకే, నెక్స్ట్ కంపెనీస్కి ఎవరి కంపెనీస్కి అయితే అమీరీ దివాన్ వారు అనౌన్స్ చేస్తారండి. అమీరీ దివాన్ వారు కూడా అఫీషియల్గా సెలవులు అనౌన్స్ చేశారు 18, 19 తారీఖుల్లో. తర్వాత ఈ ఫ్రైడే ఇవన్నీ వస్తే ఎక్స్ట్రా సెలవులు అనుకోండి. బ్యాంక్స్ అయితే మళ్ళీ 22వ తారీఖు మళ్ళీ వాళ్ళ డ్యూటీ స్టార్ట్ అవుతుంది. మళ్ళీ శనివారం, ఆదివారం ఉంటాయిగా ఇలాంటి సెలవులన్నీ పట్టుకుని. సో గైస్, ఇదండి సంగతి. మనం నెక్స్ట్ మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.